లోకంలో ఎంతోమంది చాలా నిష్ణాతులై పనిచేస్తున్నారు, ఎక్స్పర్ట్స్ ఉన్నారు లోకంలో, లేరా? అన్ని అంశాల్లో ఉన్నారు, అన్ని ఫీల్డ్స్లో ఎక్స్పర్ట్స్ ఉన్నారు. కానీ వాళ్ళందరూ కూడా తనను అర్థం చేసుకోవటం లేదు. ఆ ఎక్స్పర్టైజ్ ఎక్కడి నుండి వచ్చిందో అర్థం కావటం లేదు. తను ఎంత తపస్సు చేస్తే లౌకికంగా బయట ఆ ఎక్స్పర్టైజ్ వస్తుంది? సాధారణం ఏం కాదు అది. సామాన్యుడు చేయలేనిది ఒక గొప్ప వ్యక్తి చేయగలిగాడంటే చాలా తపస్సు చేశాడు. కానీ ఆ తపస్సుకు కారణం ఏమిటి? విషయ దృష్టి. దాన్ని సాధించాలనే అనుకున్నాడు. సాధిస్తూ సాధిస్తూ తన సాక్షి స్వరూపాన్ని సాధించుంటే అప్పుడు కర్తృత్వ భోక్తృత్వాల నుండి విడుదల పొందుతాడు. అహం బ్రహ్మాస్మి అంటాడు. చేసేవాడిని నేను చేయించేవాడిని అంటే ఎట్లాగూ సాక్షి స్వరూపంగా. అందుకే స్వామివారి ఇక్కడ మఠంలో మంచి ప్రయోగం ఎట్లా ఉంటుందంటే, వీడికి తిండి పెడతాను అని అనాలి, నేను తింటాను అని అనకూడదు. ఎట్లాగైతే వేరే ఇంకో దేహం తల్లి పిల్లలకు పెడుతుందో అట్లాగూ దీన్ని చూసు. ఆ ప్రయోగమైనా చేయముందు అర్థం కాకపోతే వీడిని పడుకోబెడతాను, వీడికి తిండి పెడతాను, వీడిని నడిపిస్తాను, ఇటువంటి ప్రయోగాలు చేస్తుంటే ఇది నేను కాదని కాస్త కాస్త అర్థమవుతుంది. అప్పుడే వచ్చేది. ఇది కూడా వాచా జ్ఞానమే, అనుభవ జ్ఞానం కాదు. ఇప్పుడు ఇటువంటి ప్రయోగాలు ఎన్ని చేస్తే తను అహం బ్రహ్మాస్మి అనగలడు. అనుభవ లక్షణమా అనుసంధాన మహావాక్యం. ముందు బోధ బోధలక్షణ మహావాక్యము, తర్వాత తనకి ఏమి తత్వమసి మహావాక్యము, బోధలక్షణ మహావాక్యము. ఇప్పుడు అనుసంధానం చేస్తున్నాడు. నేనే ఆ బ్రహ్మస్వరూపం, నాకు తెలుస్తోంది నా లోపల, గుర్తించు, సాధించానని విర్రవీగకు. నీకేమర్థమైందో అది గుర్తించి నిలిస్తే నిజంగా గుర్తింపున్న చోట విర్రవీగడు వాడు. అహంకారము భోక్తృత్వము ఉండదు వాడికి. చేసినప్పటికీ చేయనివాడే. లోకంలో ఎంత సాధించినప్పటికీ తనను సాధించిన వాడు కానీ దాన్ని సాధించిన వాడు కానే కాదు వాడు. ఇది గుర్తిస్తే అప్పుడు తనకి ఏది తెలియబడిందో అది పొందబడుతుంది. ఒక్కసారి ఒక్క అంశంలో ప్రయోగించి, చిన్న దాంట్లో ప్రయోగించి చూడండి, ఆ తృప్తి లోకంలో ఇంతవరకు నువ్వు ఏవి చేసినా కూడా రానిదై ఉంటుంది. లోకంలో ఎన్నిసార్లు ఒక రకమైన తృప్తికి మనం లోనవుతాము. సత్వగుణంలో ఉన్నవాడే మంచి సద్బుద్ధి గలవాడు అందాం. సద్బుద్ధి గల వాళ్ళ ప్రవర్తనలో లోకంలో ఎంతో మందికి సహాయం చేస్తాడు, ఎన్నో పుణ్యకార్యాలు చేస్తుంటాడు, అన్నీ చేస్తుంటాడు, తృప్తి వచ్చిందని అనుకుంటాడు. వీటన్నిటికంటే గొప్ప తృప్తి ఒక్కసారి తనను నిలకడగా నిలిపి లోపల నాకు నేను స్ఫురించాను అని తెలుసుకుంటే వచ్చే తృప్తి వీటికంటే కోటి రెట్లు అధికం. అది శ్రవణం చేసే కాలంలో, మననం చేసే కాలంలో, తను రూఢీ చేసుకునే సమయంలో కూడా రావాలి. అది సాధన అంటే. వాడు ధీరుడు, సాధకుడు అంటేనే వాడు.